మామ మా చెల్పూర్ శివాలయంలో అన్నప్రసాదం చేస్తున్నాము. అందరూ తప్పకుండా మన video ని చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మామ. నేను కెమెరామ్యాన్ని, అందరూ మా వర్కర్స్. వస్తున్నాడు చిన్న రాజు. వాడు విందాను హీరో వాడు మా దాంట్లో బండి మాటలు అంటారు, అందుకనే వాడిని చూసినా ఎంత పెద్ద ఎత్తుకుపోతాను ఒక్కడే. ఓ గాళ్ళు ఉన్నాడు కదా, సిద్ధుగా ఉన్నాడు, గిట్లా పట్టుకో రెండు చూద్దాం. ఏందన్నా కూకు నువ్వు మంచిగా. ఇప్పుడే గందులు వచ్చినాయి. వీడైతే అన్న దగ్గరగా చెప్పు రా హాయ్ మరి.
హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు కోస్తున్నాం ఈరోజు, Annadhanm పెడుతున్నాం.
కసకస కోస్తున్నాం వీటిని.
కసకస వద్దు, మంచిగా పోయి చాలు.
నార్మల్గా చిన్నగా
కోస్తాం అన్నయ్య. సాయంత్రం రాండి, మిస్ కాకండి అసలు.
మిస్ కాకండి,
This is called my Sudeep bro. నేను కోస్తాను, నేను జర
ఏ ఈ గట్టిని కొత్తన్నావు రా, నాలుగే ముక్కలు చాలా అద్దు మనకు.
అరే సుజన్, నేను అంటే ఇష్టం కదా, నేను అంటే ఇష్టం కదా, మరి ఇష్టమే.
video కాయ చెప్పు.
హాయ్ హలో నమస్తే.
ఇది చిన్న కొంచెం పెద్ద కొంచెం చిన్న పెద్ద.
ఇవి చిన్నగానే ఉంచు, వంకాయ టమాటా చిన్నగానే ఉంచి పెద్ద రెండు మూడు పక్కలు, రెండు పక్కలు
బాగా కోసారు కానీ సరిపోతాయా?
కాదు, సాంబార్లోకి వద్దు, ఇట్లా వద్దు.
సాంబార్కు పెద్ద కోసాము కింద.
ఇవి
సాంబార్ చిన్న కూడా ఎంత
ఇవి ఆయింత చిన్న
ఈ చిన్న
ఆలుగడ్డలో ఉంచుదాం ఇక.
అయినా ఖరాబ్ అయినా అది సరిపోతుంది అనుకుంటా, చిన్న ఈ సైజు సరిపోతుంది అనుకుంటా.
అంతే అంట. మీరు పిల్లవాడు ఓకే, వాళ్ళు తినపోతే మీరు పిల్లవాడు నీ వరకు కాదు కూడా. ఓకేనా? ఇంత పెద్ద కూడా అదే కదా. అగో
నువ్వు పోయి ఆ పప్పు కందిపప్పు ఉడకబెట్టి అది చేస్తే డాడీ అది చేస్తాడు.
ఇందులో పెట్టి ఇంకోటి ఉన్నది తెచ్చిన, ఏది ఉన్నదిరా? కోయి కోయండి తొందరగా కోయండి. అక్క హాయ్ చెప్పవా? ఏ గుండు చెప్పవా? తాత హాయ్ చెప్పవా? ఆ?
ఎట్లా?
అసలు ఎంత మంచిగా పోతాను మిరపకాయలు తాత, మంచిగా పోతాను తాత మిరపకాయలు.
స్మైలీ రాదా?
అరే ఇప్పుడు ఏమవుతుంది, నువ్వు వీడియోలో వస్తే ఏమవుతుంది చెప్పు నీకు?
నువ్వు ఫేమస్ అవుతావు తాత.
ఇప్పుడు వంట అనేది అంత ఎట్లా తీయాలా మరి ఇక నేను ఇట్లా ఇప్పుడే ఇట్లా అంటే?
వంటలు చేసే కాడ పిలుస్తారట నిన్ను.
ఆ, మంచిగా.
క్యాంటీన్ నువ్వే తీసేది ఇక.
నేను చేస్తాను తాత, ఇక్కడ నుంచి వీడియోలు నువ్వే అలా.
ఆ? అన్న అయ్యే పనులు అటన్నా.
హాయ్ హలో నమస్తే.
ఏ ఓకే అన్న, అయితే మీ శరీరం అయితే కంపల్సరీ వస్తాయి. నెక్స్ట్ ఉల్లిగడ్డలు వస్తాను వాడు.
ఇటు ఎట్లే కాక.
ఉల్లిగడ్డ కటింగ్ అయిపోయింది ఇప్పుడు. ఇక ఆలుగడ్డలు కొత్తారు మా. గీకేకో మంచిగా అంటుకుంటా అంటుకుంటా. హాయ్ చెప్పు కెమెరాకు. అంతా కట్టెలు కొడతాను కదా. ఇప్పుడే గంజ ఎక్కించినాం గాయస్. ఆయిల్ సాంబార్ అన్న తాత ఫస్ట్ అయితే.
అది నాకు తెలియదు. పొద్దుగాల రోజు వేసేది మేము మీద.
దొరగారు హాయ్ చెప్పండి.
హాయ్. అరే వాని ఇష్టం ఏదన్నా వాడు
మంచిగా తీరా.
కళ్యామాకు
ఆడంటేనే అక్కడ వాడకుంటుంది.
లేదు అట్లా కాదు, video ఇది.
కాదు, అంటే గింత చిన్న తెచ్చిరండి.
గణపతి కాదు నాన్న.
అన్నాడు ఏం లేవాట అన్న tenhouse కాడ సామాన్ కూడా.
పుదీనా కదా.
పువ్వు వెనక.
అది అటుపోయింది కానీ అంటే ఆమె మంచి
రే.
కొంచెం మసిలినాక
ఒక గంజు పెట్టి ఇంకో రెండో గంజు ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇలా
మన ఇంటి చుట్టూ ఇళ్ళకి ఎట్లయితుందో దానికి బలి చేయాలి గణపతి గుళ్ళో కాబట్టి దుష్ట శక్తులు ఏవి రావు.
సిద్ధమవుతానే కర్రీస్ ఇప్పుడే.
రేపు ఇక్కడికి కూడా ఒక 10 నిమ్మకాయలు వాడంగా మిగిలినవి మళ్ళీ ఇటు పోయేస్తాం. ఏ గాడ కాదురా, గట్టే పెట్టరా.
ఏ సూది కట్టెల మీద ఇది మంచిగా చేసిన కాడికైనా.
ఏ మొత్తం నింపవాడు ఇలా ఎక్కువైనా తక్కువ అయితే మళ్ళీ తాగుతారు రా, మంచిలు తాగుతారు.
ఇటుపక్క ఇటుపక్క, ఏ
మీ పంటలకు బొంగ మిగులుతాయి.
ఇటు సైడ్
పైసలు తీసుకుంటాడా శేఖరు? పైసలు తీసుకుంటాడా? తీసుకుంటానా శేఖర్?
ఇస్తాను. సూనన్న ఎత్తాడు.
సరేనా? పెట్టు ముద్ద.
అక్కడ ఇగో లైట్ వస్తారు మన దగ్గర ఏమన్నా ఉన్నాయారా?
ఏంటి మసాలా పొడి, ఇది మన సాంబార్ పొడి.
సాంబార్ పౌడర్ కానీ మా అమ్మ సాంబార్ పౌడర్ ఇస్తాను మా అమ్మ, ఇక చాలా రుచిగా ఉంటుంది అమ్మ.
ఓకే, టమాటా పప్పు.
ఏడుంది? అగో కోతులాడే. ఏ సిదో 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 దిగు, ఫోటో దిగు. కోతి కోతాట మనదే వంద రోజు వచ్చినాయి ఇలా. మరి పోపు అటు నదరై.
మరి ఒక దిక్కు పట్టుకుంది, ఇంకో దిక్కు
ఇది ఒకటి ఉన్నది కదా, ఇగో.
అది సరిపోతుంది.
తాత ఎక్కడన్నా వంటలు వండాలనుకుంటే ఇక్కడ మాకు కామెంట్ చేయండి, తాత వచ్చి వండుతాడు కర్రీస్.
సత్తాత అదే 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 సత్త.
కొత్తిమీర
ఫ్రెండ్స్
నేను ఆల్రెడీ video తీసే పెట్టినా, ఇక పెట్టుడే ఇన్స్టాగ్రామ్లో పెట్టినా డైరెక్ట్. అమ్మ మూత ముయ్యతాను ఇక. ఇంక మెత్త ఉడికిందిగా పప్పు అయితే. టమాటాలు
కరగని కరప్పొడి.
ఓ యశోరు నువ్వు ఖరాబ్ అవుతుంది. కారపొడి.
ఉప్పేలే ఆగాగు కలవెట్టకు
కాదు గడ్డలు అయితే
చాలు.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి వండుతున్నారు కర్రీస్.
This is my తాతయ్య, సత్తాతయ్య.
అరే ఇది యూట్యూబ్లో అందరూ
ఏంటైతే నెక్స్ట్ ఉప్పు
చాలు.
చాలా అనుకుంటా. సప్ప అయితే వేసుకోవచ్చు మళ్ళీ ఎంత.
ఇది తప్పకుండా చేసుకో.
ధనియాల పొడి, మసాలాలు కూడా అయిపోయినాయి పప్పులో. పప్పు కంప్లీట్ అయినట్టే. సాంబార్ కన్నా ముందు పప్పు వేయనట్టున్నది కదా తాత. సాంబారు మసులుతుంది,
ఎట్లుందిరా?
సూపర్ ఉన్నది సాంబారు.
ఇటు చూడు తాతయ్య.
వాసన మస్తు వస్తుంది కదా తాత. ఇటు చూడు రాదు ఒక ఫోటో, ఫోటో పోది అనే మాకు ఇక ఫోటో కూడా పెట్టినా video. వాసన మంచిగా వస్తాను.
తక్కువ ఉంటుందా?
అదేంటి కొత్తిమీరనా? ఓకే, అది మూసుకురా అయితే.
Hi friends.
Next rice. వంట కూడా మంచిగా గట్టిగా అనుకున్నా ఇప్పుడు
బిందెడు ఇప్పుడు
రైస్ ఇది.
ఇగో ఇంకోటి రేపు ఇది ఇది కావాలా?
అరే సిద్ధురా.
ఫ్రెండ్స్, బియ్యం కడగడానికి వాటర్ ఇవి.
ఆ మూత ఇచ్చి ఒకసారి కట్టెలు దగ్గర కానీ ఇటు.
హాయ్ ఫ్రెండ్స్,
కట్టెలు వేయరా.
నేను అప్పటి నుంచి ఒకటే ఒకటే. ఏం చేస్తున్నారు పిల్లలు? ఇది చూడండి, కడిగినప్పుడు చూడరా, చేతులు మంచిగా కడుక్కో.
పచ్చడా ఎత్త పట్టి ఒకటి రక రక పడుతుంది.
అమ్మ అదేంటమ్మా, పుదీనా? పుదీనా పచ్చన్నా
బియ్యం ఇలా
అవుతుంది. ఓ బ్రో, సరే రమ్మంట. ఫిట్టింగ్ చేసుకోవద్దా సామాన్?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
కింద మట్టి అంటురా.
గాయస్ చూడండి, మా వాళ్ళు బియ్యం ఏది వాటర్
బకెట్ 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 అది అంత లేదు, అందరికి ఒక్కడే ఒకటి.
బియ్యం వంచుతున్నారు. ఏం మాకు 3 కిలో అద్దె ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. అందరికి కాదు, ఓన్లీ మా గ్రూప్ సభ్యులం అందరికి మాత్రమే అది.
గంజా అంటే ఒక బకెట్లో పడుతుంది అంతా పడుతుంది.
ఇప్పుడు ఇదంతా పట్టుకోడు ఎట్లా? రెండు బకెట్లు పట్టుకోమా?
రెండు బకెట్ పడుకొని పోతే అయిపోతే ఒక బకెట్లో పడుతుంది, మన పట్టుకున్నట్టు
పుదీనా పచ్చడా.
ఆహా, బకెట్లో పడుతుంది కానీ
అయిపోతుంది.
దేవునికి టేస్టులు చూడకుండా చేస్తాను వాట
నైట్కి టైం అవుతుంది కదా.
బంద్ చేయి.
గిర్నీకి వచ్చి పుదీనా చట్నీ పట్టిస్తున్నాం గాయస్. నేను చట్నీ పట్టుకొని గుళ్ళకి ఎంట్రీ అయ్యే లోపల చాలా మంది అయిపోయారు
ఇవాళ Ganesha
ఎవరు ఇంకా కొట్టాను నన్ను.
ఫోటో.
ఏ గుడ్డు,
గాయస్. మా గుళ్ళనే ఉంటుంది గాయస్, మంచిగా బండ మీద కూకొని భోజనం చేయడానికి.
ఓ అక్క వయసులా.
గ్లాసులు కావాలి ఇంకా 5 కట్టలు.
ఏ రామకాంత్ హాయ్ పోవా. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.
అరే అయిపోయిందారా? ఇటు రా షాప్ కాడికి పో, నేను ఫోన్ చేస్తా.
ఇంకా రావాలా పంపుతున్నా బ్రో ఇక్కడి నుంచి
హండ్రెడ్ రారా
రైస్ రైస్ బాగానే వచ్చారు మంది. ఏయ్ బాబాయ్ హాయ్ చెప్పు.
వీడియోలోకి వెళ్ళి పడుతున్నా వేసేది ఏంటి?
తాతయ్య రైసెస్ అనేది మొత్తం ఇద్దరు కలిసి.
తాతయ్య కూడా వచ్చేసిండు అన్నదానం కాడికి. తాత హాయ్ చెప్పు తాత. అమ్మ చమ్మ భయపడలే కెమెరాకు నువ్వు భయపడతావు. అడుగు పొద్దున ఎట్లా హాయ్ చెప్పిందో నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. అట్లా.
ఆడు ఉన్నది, అటు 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 ఉన్నది. ఇంకా వాళ్ళు ముంగట ఒకటి ఉన్నది. ఈడ అయిపోతుంది అటు నడవాలి లైను. మరి
ఏ వాళ్ళని ఇటు పంపరా కొందరి.
చూడు ఇట్లా నారేళ్ళి
కొంచెం
పెద్దమ్మా లేవు లేవు, గ్లాసులో లేదు,
కొంచెమే
గ్లాసులో లేదు.
తెలుసు.
దొరసాని పడతాడు.
దొరసాని పడాలి.
ఏ సిద్ధురావు కర్రీస్ ఎట్లున్నాయి? పోతున్నావా? అయితే అద్దు అన్న. ఎట్లున్నాయి కర్రీస్? ఓకేనా? తీసినా అన్న. ఏ తీస్తానా ఇద్దరిని కదా అన్నే. మన స్పాన్సర్ ఏంటిదే మన షాప్ దుకాణం సామాన్ అన్నది స్పాన్సరింగ్ తిరుపతి అన్న. బ్రో హాయ్ చెప్పండి. పోతా బ్రో, హాయ్ చెప్పా బ్రో.
ఏ రాదురా
మామ హాయ్, మామ హాయ్ చెప్పు మామ. మామ అన్నదానానికి వచ్చిండు, కంప్లీట్ చేసేసిండు అన్నదానం ఇప్పుడే. ఎట్నేమో కర్రీస్ ఎట్నేమో?
బాగున్నాయి, సూపర్. అచ్చే ఏ సూపర్.
నేనే అన్నినా.
కులనే గూర్చినావు ముఖ్యమైన దైవము నీవే, ముందు విజయమీయవేరా.
భజన అందరు.
శ్రీ Ganesha చిత్తజన పోష ఈశా దేవుడై చేసినావా దేవదేవ నీ
పూజ దేవుడైన చేసినాడా, నా వరాల తండ్రి రారా నన్ను బ్రోవరావేమయ్యా. శ్రీ Ganesha శ్రీ Ganesha జన పూజ గౌరీ నందనుడా గిరిజా సుందరుడా మురిపాల ఓ విఘ్నేశ శ్రీ గౌరీ నందన రారా.
ఇప్పటికైతే video అయిపోయింది గాయస్. ఇప్పుడే ఎండ్ చేసేసిన, ఎవరు లేరు గుళ్ళు అయితే. భజన కూడా అయిపోయింది, లాస్ట్ ఫైనల్ పాట పాడుతున్నారు గాయస్. video చూసి వెళ్ళడం కాదు, నా video లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొట్టు కనుగొట్టు, సబ్స్క్రైబర్స్ కనుగొట్టు ఒకసారి.
కన్నుకొట్టరా, కన్నుకొట్టరా, కన్నుకొట్టు. అరే కొట్టిండ్రు.
పెట్టిండా?
లైక్ చేయండి, ఫాలో
అట్లుంటుంది మా సార్.
మళ్ళీ కనుగొట్టు.
చేయండి.
ఇగో తాత కూడా వచ్చేసిండు. తాత లైక్ గుర్తు పెట్టు తాత, తప్పకుండా లైక్ కొట్టాను అందరికీ, అందరూ.
లైక్ కొట్టుర్రా అందరు.
తప్పకుండా అందరూ లైక్ చేయండి.
Thank you, thank you తాత, thank you తాత.
మా Ganesha famous చేయండి.
నాకు బాగా సపోర్ట్ చేస్తాడు.
ఓకే.